రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 11వ వచనము. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనము దేవుని యొక్క సత్య మార్గాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఆ మార్గం మనకు తెలియాలి. ఆ మార్గము ఈ వాక్యం ద్వారా మనకు బోధింపబడుతుంది. వాక్యాన్ని వినినప్పుడు, ధ్యానించినప్పుడు, వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి చదివి ప్రార్థన చేసినప్పుడు ఆ మార్గం మనకు తేటపరచబడుతుంది. ఆ మార్గంలో మనం నడిచినప్పుడు మనం ప్రతి అడుగు సత్యాన్ని అనుసరించే వేయటం అనేది జరుగుతుంది. ఎందులోనూ మనము తొట్టిల్లిపోకుండా, మనం పడిపోకుండా కాపాడబడతాము. కాబట్టి ఈ రీతిగా మనము ఆయన యొక్క నామాన్ని అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆయన మార్గాన్ని, ఆయన వాక్యాన్ని మనం అనుసరించి నడుచుకున్నప్పుడు అవన్నీ మనకు తెలియబడతాయి. కాబట్టి దేవుని యొక్క సత్య వాక్కును అనుసరించి మనం నడుచుకోవాలి. అప్పుడు ఆ వాక్కు మనలను సత్యమైన నిత్యమైన మార్గములలో మనలను నడిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆయన నామమునకు భయపడినట్లు మన హృదయానికి ఏకదృష్టి అనేది కలగాలి. అది మన యొక్క దృష్టి వివిధమైన అంశాల మీద గనక పెడుతూ ఉంటే ఆయన యందు భయభక్తులు నిలపలేము. ఎల్లప్పుడూ మన దృష్టి ఆయన యందు నిలిపితే, ఆయన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మనము జ్ఞాపకము చేసుకుంటే అద్భుతమైనటువంటి రీతిగా మనము ఆయన యందు భయభక్తులు నిలుపుతాము. ఇక ఏ మార్గంలో మనము తొట్టిల్లము. ప్రతి మార్గము మనకు సరాలమైపోతుంది. అద్భుతమైనటువంటి రీతిలో మన హృదయము సంతోషకరంగా, ఆనందకరంగా, ఉత్సాహంతో మన జీవితాన్ని ముందుకు సాగించుకోవటానికి మన హృదయం నింపబడుతుంది. ఆయన నామం యందు భయభక్తులు కలిగినట్లు మనము ఏకదృష్టిని, ఎవరి మీద దృష్టి నిలపకూడదు, పరిస్థితుల మీద దృష్టి నిలపకూడదు. ఎలాంటి కష్టమైన పరిస్థితులైనా దేవుని మీదే దృష్టి నిలపాలి, సారించాలి. పేతురు నీళ్ల మీద నడుస్తానన్నాడు. దేవుని వైపు చూచినప్పుడు నడక కొనసాగింది. విశ్వాసయాత్ర కొనసాగుతుంది దేవుని వైపు చూచినప్పుడు మాత్రమే. తిరిగి వెనక్కు తిరిగాడు, విశ్వాసంలోంచి వెనక్కి తిరిగాడు. జనుల వైపు చూశాడు, లోకం వైపు చూశాడు. ఏమైంది? మునిగిపోసాగాడు. వెంటనే మళ్ళా కేక వేసి, ప్రభువా నశించిపోతున్నాను, రక్షించు అంటే, నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చిన ఆ దేవాది దేవుడు తన కృపతో చేయి చాపి వెంటనే లేవనెత్తాడు పేతురుని. హల్లెలూయా. కాబట్టి ఈ మన విశ్వాసయాత్రలో మన దృష్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనటువంటి ఆ యేసయ్య మీదే నిలపాలి. మన దృష్టి పక్కకు మరల్చుకోకూడదు.
దృష్టి యేసయ్య మీద నిలిపినప్పుడు మాత్రమే విశ్వాసయాత్ర కొనసాగుతుంది. ఆయన మీద నుంచి నీ దృష్టి మరల్చుకొని లోకం వైపు కానీ మనుషుల వైపు కానీ నీ దృష్టి సారించావా, నీ జీవితం మునిగిపోతుంది. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీ హృదయానికి ఏ దృష్టి కలుగుతుందంట? ఏకదృష్టే కలుగుతుందంట. ఇక దేవుడే నీకు జ్ఞాపకం వస్తాడు, ఆయన వైపే నీవు చూస్తావు. ఇక ఎవరిని నీవు ఆశ్రయించవు, ఎవరి మీద దృష్టి సారించవు. అయ్యో నాకు మనుషులు సహాయము చేయలేదే, వారు నాకు ఇబ్బందుల్లో తోడ్పడలేదే, నా సహోదరులే, నా సహోదరియే అని ఏమాత్రము నీవు చింతించవు. నా సహోదరుడైనా, నా స్నేహితుడైనా, నా రక్షణకర్త అయినటువంటి దేవుడే అని నీవు నమ్ముతావు, ఆయన యందు దృష్టి సారిస్తావు. కాబట్టి మనమందరము కూడా ఆయన సత్య మార్గాన్ని అనుసరించినట్లు, ఆయన మార్గాన్ని తెలుసుకునేటట్లు ఆయన వాక్యాన్ని దివారాత్రము ధ్యానిద్దాము. వాక్యము మన మార్గాలను మనకు తేటపరుస్తుంది. అలాగే ఆయన యందు భయభక్తులు కలిగి మన దృష్టి ఆయన మీద నిలిపి ఈ విశ్వాసయాత్రను ఘనంగా ముగిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడి ఉన్నారు. మరి ఒక నూతన దినమును మా జీవితంలో ఇచ్చి నూతన వాత్సల్యతతో మమ్మల్ని కాపాడినందుకు నీకే స్తోత్రాలు. అనుదినము మీరిస్తున్నటువంటి ఆత్మీయ ఆహారము మన్నాను బట్టి నీకే వందనాలయ్యా. అద్భుత రీతిగా దీనితో మా ఆత్మలను పోషిస్తున్నందుకు నీకే వందనాలు. మా ఆత్మను పోషించడం ద్వారా మా శరీరము కూడా పోషింపబడుతుంది. కాబట్టి అద్భుతమైనటువంటి నీ కృప, నీ కాపుదల మా పట్ల నిండారులుగా కృమ్మరింపజేసి నడిపించి మమ్మల్ని నీ ఆశీర్వాదంలోనికి నడిపించండి. నాయనా, మేమందరము నీ సత్యాన్ని అనుసరించి నడుచుకునేటట్లు మీ మార్గాలను మీ వాక్యం ద్వారా మాకు బోధించండి. వాక్యాన్ని కేవలము విని వదిలివేసే వారముగా కాకుండా వాక్య ప్రకారము వాక్యానుసారము నడుచుకునేటువంటి మనస్సాక్షిని మా అందరిలో నాటించండి. నీ నామమునకు మేమందరము భయపడేటట్లు మా హృదయమునకు ఏకదృష్టిని మీరు కలుగజేయండి. మా హృదయము మనస్సు నీ మీదే నిలపాలి. మా కష్టాలలో మా శ్రమలలో నీ వైపు దృష్టి సారిస్తేనే కదా మేము ఈ విశ్వాసయాత్రను కొనసాగించగలం. లేకపోతే ఆ కష్టాలు శ్రమలలో మేము మునిగిపోతాం. లోకము తట్టు మేము చూడమయ్యా, నీ తట్టే మేము చూస్తాం. కాబట్టి ఈ వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డ నీ వైపే ఎల్లప్పుడూ దృష్టి సారించి నీవిచ్చేటువంటి గొప్ప విడుదల ఆశీర్వాదములను పొందుకొని ఈ విశ్వాసయాత్రను ఘనంగా ముగించటానికి నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి ఒక్కరికి నిండారులుగా అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.